Hello all, welcome back to spiritual vibe. ఈరోజు మరో కొత్త న్యూ వ్లాగ్తో వచ్చేసాను. సో ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అన్నమాట. మేము వ్రతం ఎలా చేసుకుంటాము, ఆ ప్రిపరేషన్స్ అన్నీ ఎలా చేస్తాము అనేది చూపించడానికి ఈ వ్లాగ్ చూసేయండి.
जयवरवर्णिनि वैष्णवि भार्गवि मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रये।
అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ శ్రీపురుష్వాన్ పుత్రికే వరలక్ష్మీదేవ్యై నమః. అక్షతాన్ సమర్పయామి. మల్లికా జాజి కుసుమై చంపక పూజయామి. ఓం పీతాంబరధరాయ నమః. రుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. తనో పూజయామి. ఓం లలితాయ నమః. భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠిన్యై నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః. ముఖం పూజయామి. ఓం శ్రీయై నమః. ఓష్ఠౌ పూజయామి. నాసికాయై నమః. నాసికాం పూజ.
సో ఇక్కడ పూజ జరుగుతుంటే ఈలోపు మేమందరం కలిసి వాయినాలు ఇవ్వడానికి అంతా ప్రిపేర్ చేస్తున్నాము.
జామదే మానోయం దేహే జాతవేదో గామశ్వం పురుషం జగతో విప్రదగ్నాఘైంద్రియామ పరిపాదయాం తద్విష్ణో యద్వరమం వదకం తథా పశ్యంతి సూర్యः దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగ్రవాగం రసమిందతే విష్ణో వదకం హ్రీంకారాసనగర్భితానో జిగాంతో క్లీం.
వరలక్ష్మి వ్రతంకి ప్రతిసారి లాగే ఈసారి కూడా మేము తొమ్మిది ప్రసాదాలు చేసాము. ఏంటి అంటే స్వీట్ కార్న్, దజ్జన్నం, పులిహోర, సిరా, పరమాన్నం, షొండెలు, సేమియా పాయసం, పూర్ణాలు అండ్ వడలు. ఈ తొమ్మిది రకాల ప్రసాదాలు ఈసారి మేము అమ్మవారికి నైవేద్యం పెట్టేశాము.
అట్నే పట్టుకో
నిండుగా వరలక్ష్మి వ్రతము చేస్తే చాలంట, నిండు వరముల వర్షం కురిసే పండగలేనంట.
గట్టిగా పట్టుకో.
సాయంకాల సమయములో దీపములో నా నిలుచునట, పొద్దు పొడుపున సమయములో గుమ్మము దగ్గర నిలుచునట. పడతలను దుటన కుంకుమలో వాకిట వేసిన ముగ్గులలో ఆనందముగా ఉన్నింట్లో ఆ సంతోషం వచ్చునట. అమ్మా లక్ష్మీ రావ.
గలేనంట. శుక్రవారం లక్ష్మీదేవి వందనమిదిగోమ్మా, నువ్వు నోచి కొలిచే ఇల్లు నందనమేనమ్మా. పాలకడలి కూతురమ్మ పాద పూజమ్మ, నీవు పలికే మాట మాకు వేదమౌనమ్మా. మూడు ముడులు ముత్తైదువులై వెలసేనమ్మ. వైనవతనముకు దేవతవే, ముత్తైదువులకు వేలుపువే, నిరతము నిన్ను మది నిలుపుదుమే, నీ వ్రత ఫలమును పొందెదమే. నిండుగా వరలక్ష్మి వ్రతము చేస్తే చాలంట, నిండు వరముల వర్షం కురిసే పండగలే.
తినమ్మ వాయనం, పుచ్చుకుంటే నమ్మ వాయనం అంటూ చాలామందికి పసుబొట్లు ఇవ్వడం జరిగింది. ఆ రోజు చాలామంది పసుబొట్లకు వచ్చారు, బట్ వీడియో రికార్డ్ చేయలేకపోయాము. అలా పసుబొట్లతో వరలక్ష్మి వ్రతం రోజు ముగిసింది.
వరలక్ష్మి వ్రతం తర్వాత రోజు అమ్మవారి కలశ ఉద్యాపన ఉంటుంది. కలశ ఉద్యాపనకి మా నాన్న చిన్న పనుండి హైదరాబాద్లో రాలేకపోయారు. సో త్రూ వీడియో కాల్ మా నాన్న మా అమ్మకి ఉద్యాపన చెప్పడం జరిగింది. అలా ఉద్యాపన కార్యక్రమం కూడా జరిగింది.
సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. ఆనందదాయిని అభయప్రదాయిని మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. సత్యస్వరూపిణి నిత్యసుమంగళి మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. మోక్షప్రదాయిని అజ్ఞానధ్వంసిని మా తల్లి నీరాజనం.